అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా నిన్నటి రోజున వక్ఫ్ సవరణ చట్టానికి స్టేటస్ కో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టుకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అంతర్గతంగా మోడీ గారికి ఏ ఉద్దేశంతో అయితే ఈ చట్టాన్ని తీసుకొని వచ్చారో, మొత్తం మీద భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలందరికీ దాదాపుగా తొంభై శాతానికి పైగా వక్ఫ్ గురించి తెలియనటువంటి ప్రతి ముస్లిం సోదరుడికి అవగాహన కల్పించినటువంటి సందర్భంగా ఆయనకు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ముస్లిం సమాజానికి ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే, ఈరోజు వక్ఫ్ అనేది మన ముస్లిం సోదరుల యొక్క శ్రేయస్సు కోసం హిందువులు కానీ ముస్లింలు కానీ అందరూ ఎవరి స్థాయికి తగినట్టుగా వాళ్ళు ప్రేమతో, అభిమానంతో, ముస్లిం సమాజం పట్ల గౌరవంతో అల్లాహ్ పేరు మీద దానంగా ఇచ్చినటువంటి ఆస్తులు ఈరోజు దాదాపుగా పది లక్షల కోట్ల ఎకరాలు మన భారతదేశంలో ఉన్నాయి. ఈ వక్ఫ్గా ప్రకటించినటువంటి ఆస్తులన్నీ కూడా ప్రభుత్వ లెక్కల ప్రకారం నలభై ఎనిమిది శాతం అన్యాక్రాంతమైనాయని చెప్పేసి ఈరోజు మనందరికీ తెలిసినటువంటి విషయాలు. కానీ ఈ అన్యాక్రాంతమైనటువంటి ఆస్తులను ముస్లిం సమాజానికి తిరిగి లబ్ధి చేకూర్చే విధంగా స్వాధీనపరచకుండా మరి మోడీ గారి మనసులో ఏముందో తెలియదు, మతాల మధ్య పెట్టి లబ్ధి పొందాలనుకుంటున్నారో, లేకపోతే ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసి చివరగా ఇంకా ముస్లింల ఆస్తులు, క్రిస్టియన్ల ఆస్తులు, చివరగా దేవాదాయ భూములన్నింటినీ కూడా తన అన్నయ్యలకు దారాదత్తం చేయాలనుకుంటున్నారో తెలియదు. కానీ మొత్తం మీద ఈరోజు ముస్లింల యొక్క ఆస్తులన్నింటినీ కూడా ఒక అమెండ్మెంట్ ద్వారా, చట్ట చట్టం ద్వారా ఈ వక్ఫ్ ఆస్తులను లాక్కోవాలనేటువంటి ప్రయత్నం జరుగుతున్నటువంటి భాగంలో ఈరోజు మాకు సహకారం అందించినటువంటి ముస్లింలు, ముస్లిమేతరులు, ముఖ్యంగా ఈరోజు ముస్లిమేతరులు అంటే హిందువులే దాదాపుగా ముస్లింల యొక్క హక్కులను కాలరాయడం తప్పని చెప్పేసి భారీ స్థాయిలో ముస్లింలకు సపోర్ట్ చేయడం అనేటువంటిది చాలా గర్వించదగినటువంటి విషయం. సదా ముస్లింలంతా కూడా భారతదేశంలో ఉన్నటువంటి హిందువులకు ఎల్లప్పుడూ కూడా రుణపడి ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి నేను వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మన ముస్లిం సమాజానికి కీడు జరుగుతుందని చెప్పేసి హిందూ హిందువులు సైతం మనకు సపోర్ట్ చేస్తూ ఉంటే, మన ముస్లింలు అయ్యుండి వాళ్ళ యొక్క స్వలాభం కోసం, వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఈరోజు వైఎస్ఆర్సీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేయడం అనేటువంటిది చాలా అసంబద్ధము, అభినందనీయం కాదని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది ఎలాంటి పరిస్థితి అంటే మన మన చేతి వేళ్లతో మన కళ్ళనే మనం పొడుచుకుంటున్నాం. మనకు అన్యాయం జరిగినప్పుడు మనకు సహాయం చేసేటువంటి వాళ్ళను మనం విమర్శిస్తే మనకు సహాయం చేసే వాళ్ళు ఎవరు ఎవరుంటారో ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఒకసారి తెలుసుకోవాలని చెప్పేసి మరి మరి ముఖ్యంగా కోరుకుంటున్నాను. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రతి మతంలో, ప్రతి కులంలో కూడా ఎంతకు దిగజారిపోయారంటే దేవుళ్ళను సైతం YouTube లో డిబేట్ల రూపంలో తీసుకొని వచ్చి వాళ్ళను కూడా కించపరిచేటువంటి స్థాయికి దిగజారిపోయారు. ఇది ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా తను ముస్లింల పక్షపాతిని, ముస్లింలకు అన్యాయం జరగకూడదు అని చెప్పేసి అటు పార్లమెంట్లో ఇటు రాజ్యసభలో ఈ వక్ఫ్ అమెండ్మెంట్ చట్టానికి వ్యతిరేకంగా ఆయన సపోర్ట్ చేస్తే, కేవలము ఆ స్వార్థ ప్రయోజనాల కోసం కొంతమంది వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడం అనేటువంటిది ఇది ఎంతవరకు సమంజసం? కూటమి చేసింది కరెక్టు అని చెప్పేసి కనీసం ఖురాన్ తీసుకొని దాని మీద ప్రమాణం చేసి ప్రజలకు మెసేజ్ ఇవ్వండి.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, అందరికీ తెలిసిన విషయమే, మరి ముఖ్యంగా ముస్లిం సోదరులకు తెలిసిన విషయం ఏమిటంటే, వక్ఫ్ ఆస్తి అనేది అల్లాహ్ యొక్క సామాగ్రి. వక్ఫ్ అనే భూమి ముస్లింలకే చెల్లుతుంది. వక్ఫ్ అంటే అల్లా రాస్తాలో దానం చేసే వస్తువు. మన పూర్వీకులు, మన పెద్దలు మన మదర్సాల కోసం, మన మసీదుల కోసం, మసీదు మాన్యంగా, దర్గా మాన్యంగా మన పూర్వీకులు ముస్లింల కోసం ఈ వక్ఫ్ భూమిని మనకు కేటాయించినారు. ఎవరైతే మన పూర్వీకులు ఈ యొక్క భూమిని, ఈ యొక్క వక్ఫ్ని మనకి ఇచ్చినారో వాళ్లకు కూడా ఇప్పుడు హక్కు ఉండదు మా ఒక్క భూమి మనకు తిరిగి ఇచ్చేయండి అనడానికి. ఎందుకంటే ఒక్కసారి మేము అల్లా రాస్తాలో దానం చేసినామంటే అది అల్లాది అయిపోతుంది. ఆ వక్ఫ్ ఆస్తులు అల్లా యొక్క ఆస్తులు. అంటే ఎవరైతే దానం చేసినారో వాళ్ళకే హక్కు లేనప్పుడు ఈ బీజేపీ గవర్నమెంట్ ఏ విధంగా అల్లా యొక్క భూమిని, వక్ఫ్ భూమిని, ముస్లిం యొక్క సామాగ్రిని ఏ విధంగా ఇతర మతస్థులన్నీ దీంట్లో ఈ కమిటీలో చేర్పించి మన యొక్క భూములు లాక్కోవడానికి వక్ఫ్ సవరణ చట్టం తీసుకురావడం ఎంతవరకు ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నా.